శ్రీ సత్యనారాయణ వ్రతకథ పంచమోధ్యాయ ప్రారంభ. ఓ మునిశ్రేష్ఠులారా, వేరొక కథ చెప్పుచున్నాను వినుడు. ప్రజలను పాలించేందు ఆసక్తి గల తుంగధ్వజుడను రాజకుడు కలడు. అతడు ఒకానొక సమయమందు అరణ్యమునకు పోయి అనేక విధములకు జంతువులను చంపి మిక్కిలి అలసి అచట ఒక వట- వటవృక్షమూలమున నిలిచి దాని మూలయందు సంతుష్టకులు గోపకులు భక్తియుక్తులై బంధువులతో కూడిన వారై సత్యపూజ చేయుచుండగా ఆ రాజు వారిని చూచి అచటి కరగక గర్వంచే నమస్కారం కూడా చేయనివాడై. పిదప గోపకులు ప్రసాదమును రాజు సన్నిధి యందు ఉంచి మరలి వచ్చిన వారై యథేచ్ఛముగా భుజించి రాజు ప్రసాదమును త్యజించుడిచే దుఃఖమును పొందినవాడై. ఇటులా ఆ రాజు యొక్క పుత్ర శతమును ధనధాన్యమును మొదగును నశించను. పిదప రాజు సత్యదేవుని మహాత్యంచే నా యొక్క పుత్ర పౌత్ర ధనాదులు నశించినవని నిశ్చయించి గోపాలుల సన్నిధికేగి గోపాలులతో కూడా భక్తి శ్రద్ధలు కలవాడై యథావిధిగా సత్యదేవుని పూజించి అతని అనుగ్రహంచే ధనమును పుత్రులను బడిసి ఇహలోకమందు సుఖం అనుభవించి అంత్యమందు సత్యపురమునకు వెళ్ళినవాడై. ఎవరు మిక్కిలి దుర్లభమగు సత్యపూజ చేయుచున్నారో వారు సత్యదేవుని కృపచే ధనధాన్యము అధికముగా పొందుదురు. దరిద్రుని వ్రతము చేసిన ధనధాన్య పుత్ర పౌత్రాది సంపత్తులను జందును. బద్ధుడు బంధము నుండి విముక్తుడగును. భీతుడు భయం వలన విడబడి కోరిన ఫలములను అనుభవించిన వాడై అంత్యమందు సత్యపురమున కేగును. ఓ శౌనకాది మహామునులారా, ఈ వ్రతముచే మనుష్యుడు దుఃఖ విముక్తి కలవాడగునో అట్టి సత్యనావ్రతమంతయు చెప్పి తిని. విశేషముగా కలియుగమందు సత్యపూజ ఫలప్రదముగా నుండును. కొందరు సత్యదేవుడని సత్యనారాయణుని చెప్పుదురు. సత్యదేవుడు నానా రూపమును ధరించి సమస్త జనులకు కోరిన కోరికనిచ్చువాడై సత్యరూపుడు కాగలడు. కావున ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతమును నిత్యము ఏవు ఎవరు విందురో వారి పాపములు సత్యదేవుని కృపచే నశించున్నవని సూతుడు శౌనకాది మనం చెప్పిన వాడని. పంచమోధ్యాయ సంపూర్ణం ఇది సత్యనారాయణ కథ సంపూర్ణం. రమారమణ గోవింద గో.